Welcome to roundup T V. Drone technology ఈ మధ్య విపరీతంగా పెరిగిపోయింది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు రావడమే అందుకు కారణం. అందుకే వీటిని కొనేందుకు చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. drones వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి? drones కొనడం ఎలా? కొంటాం సరే, వాటిని flying చేయడం ఎవరు నేర్పిస్తారు? నేర్చుకోవాలంటే ఎలాంటి అర్హతలుండాలి? ఎన్ని రోజుల్లో నేర్చుకోవచ్చు? తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? తదితర విషయాల గురించి roundup TV మీకు వివరిస్తుంది. skip చేయకుండా చివరి వరకు చూడండి. రైతును కోటీశ్వరుడుగా చేయడంలో drone పాత్ర చాలా కీలకమనే చెప్పాలి. annadatha పరిస్థితి ఒక్కోసారి దిక్కుతోచని విధంగా ఉంటుంది. వస్తే లాభం, లేదంటే అపార నష్టం. దుక్కి దున్నిన చోటే ఆత్మహత్యలు కూడా చూస్తుంటాం. వాళ్ళ పరిస్థితి చూసి చలించిపోయిన arieltechnologies రైతులకు భరోసా ఇస్తోంది. arieltechnologies వ్యాపార మార్గంగానే కాదు, సామాజిక బాధ్యతను నిర్వర్తిస్తోంది. ఇప్పటికే వందలాది మంది ఈ సంస్థ ద్వారా training తీసుకుని ఉపాధి పొందుతున్నారు. Ariel Technologies C E O Ramesh Enduri, co founder Ponnaganti Swathireddy రైతులు ఆర్థికంగా ఎదిగేందుకు తమ వంతుగా కృషి చేస్తున్నారు. arieltechnologies రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైంది. గరుడ ఏరోస్పేస్తో టైఅప్ అయ్యి ప్రజలకు వివిధ రకాల drones అందుబాటులో ఉంచుతోంది. మన దేశంలో drones fly చేయాలంటే డీజీసీఏ అనుమతి ఉండాలి. ఈ పర్మిషన్ గరుడ ఏరోస్పేస్కు ఉంది. కాబట్టే arieltechnologies ఆ సంస్థను ఎంచుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్లకు drones flying లో training ఇస్తోంది. మొత్తం ఐదు రోజుల training లో మొదటి రెండు రోజులు థియరీ క్లాస్, మూడో రోజు drone ఎలా అసెంబ్లింగ్ చేయాలనేది నేర్పిస్తారు. నాలుగో రోజు ఇన్స్ట్రక్టర్ సాయంతో drone ఎలా fly చేయాలో తర్ఫీదునిస్తారు. ఐదో రోజు training తీసుకున్న వారి దగ్గరే drone fly చేపిస్తారు. అంతేకాదు, ఎగురవేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ఏం చేయాలనే దానిపై పూర్తి అవగాహన కలిగిస్తారు. అర్హతల విషయానికొస్తే టెన్త్ క్లాస్ స్టడీ కంపల్సరీ ఉండాలి. అప్పుడే లైసెన్స్ వస్తుంది. ఆ qualification ఉన్నవారు drone కొని fly చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే arieltechnologies క్లియర్ చేస్తుంది.
వాడకం విషయానికొస్తే రైతులు వాడే డ్రోన్లో కెమెరా కీలక పాత్ర పోషిస్తుంది. flying చేసేటప్పుడు ఏదైనా అడ్డం వస్తే ముందుగానే కెమెరా ఇండికేషన్ ఇస్తుంది. దానివల్ల drone డ్యామేజ్ కాదు. వాటర్, క్రిమిసంహారక మందులు, సేంద్రియ ఎరువులు స్ప్రే చేయడమే కాదు, సందర్భాన్ని బట్టి విత్తనాలు కూడా విత్తుతుంది. drones ద్వారా పిచికారీ చేయడం ద్వారా పంటకు అన్ని వైపులా క్రిమిసంహారక మందులు అందుతాయి. లక్ష రూపాయలు ఖర్చు పెట్టే రైతుకు drones ద్వారా యాభై వేల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. డే మొత్తం చేసే పంపింగ్ పని డ్రోన్తో పదిహేను నుండి ఇరవై నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. దీనివల్ల కూలీ ఖర్చులు తగ్గిపోతాయి. రైతులకు ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉండవు. drone battery ఇరవై నిమిషాలు ఛార్జ్ చేస్తే చాలు, మూడు ఎకరాలకు వస్తుంది. పని అయిపోయిన తర్వాత బ్యాటరీలు తీసి పక్కన పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎండలో పెట్టకూడదు. వాతావరణం అనుకూలించనప్పుడు drones ఎగరేయకూడదు. మొత్తానికి రైతులకు drones వెన్నెముకలాగా ఉపయోగపడుతున్నాయి. సమయం ఆదా అవడమే కాదు, ఖర్చు కూడా తగ్గుతుంది. డ్రోన్లకు ప్రభుత్వం కొన్ని ప్రాంతాల్లో subsidy కూడా ఇస్తుంది. subsidy అవకాశం లేకపోయినా loan సదుపాయం కూడా ఉంది. housingloan కంటే తక్కువ కాస్ట్ ఉండటం విశేషం. మరిన్ని వివరాలకు arieltechnologies సీఈఓ రమేష్ ఎండూరిని సంప్రదించండి. Phone number nine four nine zero five four eight two zero four. ఇంకో number six three double zero two eight one eight zero eight. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please watch and subscribe roundup T V. Thank you.